నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్ల నుంచి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు జనాలు. అయినా కూడా ఇప్పటికి కూడా ప్రజల్లోకి పోయి ఆయన నిన్న మొన్న తూతు మంత్రంగా అరటి రేట్లు పెరిగినాయని చెప్పి అది ఇది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇన్నాళ్ళు ప్యాలెస్లో పడుకొని వచ్చి అయితే ఆయన ఎక్కడ పర్యటన చేసినా కూడా అక్కడ ఫ్లెక్సీలు డిఫాల్ట్గా వెలుస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపారప్ అనేది కన్ఫామ్గా ఉంటుంది అని చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళ క్యాడర్కి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు అలా చెయ్యొద్దు, ఇది పద్ధతి కాదని చెప్పి బాబు గారి శైలిలో ముందుకెళ్తాడు అనుకుంటే అలా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. దీనిపైన పూర్తిగా మాట్లాడదాం. మనతో పాటు ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులైనటువంటి అడుసుమిల్లి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
మొన్న జరిగినటువంటి విషయం చూశాను. ఒక్కసారి న్యూట్రల్గా జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోణంలో నేను నిజంగా ఒక నిజాయితీగా మాట్లాడుతున్నాను. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జనాల్లోకి వచ్చి బాబు గారిని ఏది రోడ్డు పైన ఉరేయాలని చెప్పి నరికేయాలని చెప్పి ఇలా అన్నారు. కానీ మీలాంటి పెద్దోళ్ళు ఒక్కరు ఇద్దరు ఆ గొంతు వినిపించారు తప్ప నాలాంటి వాళ్ళు ఎవరు కూడా టీడీపీ కార్యకర్తలు కూడా బయటకు వచ్చేది మాట్లాడలేదు. అందరూ జనాలు అది మర్చిపోయినారేమో కానీ సాక్షిలో కూడా మీలాంటి వారిపైన డిబేట్ పెట్టారు. దానిపైన మీరు ఏమంటారు సార్? అంటే ఈ రోజున పులివెందులో మళ్ళీ రప్ప రప్ప అని ఉంటుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని చెప్పి ఆ ఫ్లెక్సీలు వెలిసినాయి.
ఎలకతోక పట్టి ఏడాది ఉతికినా దాని రంగు ఏం మారదంటారు కదా, వాళ్ళు అంతేనండి. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఒక రకమైన ఫస్ట్రేషన్ ఉంది. ఈ రప్ప రప్ప అనేటువంటి ఈ నినాదం వెనక మీకు ప్రాణం ఖరీదని ఒక సినిమా వచ్చింది, చిరంజీవి గారు యాక్ట్ చేసిన సినిమా చాలా క్రితం ఎప్పుడో, చిరంజీవి గారి కెరీర్ ఫస్ట్లో నైన్టీన్ ఎయిటీస్ ఆ ప్రాంతంలో. యాతమేసి తోడినా ఏరు ఎండదు, పొగిలి పొగిలి ఏడ్చినా బాధ తీరదని ఒక చరణ్ ఒకటి, అది జాలాది అని ఎవరో రాశారు. అది చాలా అద్భుతమైన గీతం. అది పూర్తిగా వీళ్ళకి యాప్ట్ అది. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా వాళ్ళు సంస్కరించాలనుకుని కానీ వాళ్ళలో మార్పు తీసుకొద్దామని కానీ ఎంత ప్రయత్నం చేసినా వేస్ట్. వాళ్ళు దానికి అంటే బోర్న్ టఫ్ అంటారు కదా, బై డిఫాల్ట్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అది.
ఓకే,
అంచేత వాళ్ళు అలాగే ఉంటారు. ఈ రపరప బ్యానర్ల వెనకాల ఏముంటుందంటే, ఎలక్షను ముగిసి ఓడిపోయి ఒక సంవత్సరం నుంచే మొదలెట్టారు వాళ్ళు. అంటే నాలుగు నెలలు అయిపోయింది అనుకోండి మొదలెట్టాళ్ళు.
అవును సార్,
అప్పటి నుంచి వాళ్ళు కనుచూపు మేరలో మళ్ళీ అధికారంలోకి వస్తామన్న దారి లేదు, కనిపించట్లా, దారి కనిపించట్లా. ఇప్పుడు మంచు దట్టంగా కురిసినప్పుడు ఎదర వచ్చి వాహనం కనపడుతుంది చూడండి, అలాగా వీళ్ళు కంప్లీట్గా గోడలు కట్టేశారు.
అవును సార్.
జనాలకి వీళ్ళకి కంప్లీట్గా కనెక్షన్ తెగిపోయింది.
వాళ్ళు అనేటువంటి రప్ప రప్ప ఆఖరి అస్త్రం అనుకోవచ్చా వాళ్ళ వరకు?
వినండి, వాళ్ళు ఏ రకంగా పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా తప్పు చేస్తుందేమో అని వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారు. సాధారణంగా ఎవడన్నా బయటికి రావాలంటే ఏం చేయాలి? ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉంటే రావాలి. వాళ్ళు ఇతనికన్నా బాగా సంక్షేమం పథకాలు ఇస్తున్నారు, వీ అతను ఇవ్వనే కూడా ఇస్తున్నారు, అతనికన్నా బాగా ఇస్తున్నారు.
రోడ్లు లాంటివి చిన్న చిన్న సమస్యలు అతను వదిలేసినవి కూడా వీళ్ళు పూర్తి చేస్తున్నారు. అతను పెట్టింది అన్నా క్యాంటీన్ ఒకటి పెట్టి అందరికీ ఐదు రూపాయలు భోజనం, ఇలాగా జనాల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి సాటిస్ఫైయింగ్గా ఉన్నారు.
ఓకే.
కొత్త పెన్షన్లు ఒకటి రాయించాలి, పాత జగన్మోహన్ రెడ్డి రాయించుకుని లేపేసి కొత్త ఇచ్చేస్తే లెవెల్ అయిపోద్ది ఒకటి. పోనీ యువతకు ఉద్యోగాలు డిఎస్సీలు వేసేసారు, రేపు జనవరిలో మళ్ళీ ఇంకో డిఎస్సీ వేస్తాం అంటే చదువుకున్న పిల్లలకి వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలకి ఛాన్స్ వచ్చింది. ప్రైవేట్ ఉద్యోగాలు పెట్టుబడులు తీసుకొస్తున్నారు, అందులో కూడా ఆశాజనకంగా కనపడుతుంది. వీళ్ళని ఏ రకంగా మీరు బయటకు వచ్చి మాట్లాడతారు? పీపీపీలు హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ చేసేస్తున్నారు అంటున్నారు.
Yes sir.
అది వాళ్ళు అరుచుకుంటాం తప్ప ఎవడ పట్టించుకునే వాళ్ళు లేడు. దాని మీద పెద్ద కామన్ పీపుల్ దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. ఒక రైతు వారీగా కొంత సమస్య ఉంటుంది, అది తీర్చలేని సమస్యలు పాపం రైతులకి. ఎందుకంటే చాలా ఎఫెక్ట్ పెడితేనే కానీ ఇక రైతులకి వ్యవసాయ బడ్జెట్ స్పెషల్గా బడ్జెట్ పెట్టినా వాళ్ళ సమస్యలు తీరలేకుండా ఉంది. ఎందుకంటే సమాజంలో అందరూ కూడా రైతుల విషయంలో కొంత సానుకూలత వ్యక్తం చేయాలి.
ఏ ప్రభుత్వాలైనా కూడా.
ఏ ప్రభుత్వాలు కూడా పబ్లిక్ కూడా.
ఓకే.
ఇప్పుడు రైతులతో ముడిపడిన సంబంధాల వ్యాపారం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు బ్రోకర్లు, కాగిత కొట్లు వీళ్ళందరూ కూడా సహకరించాలి. ఇప్పుడు మామిడితో మామిడికాయ ఉంది, మామిడి రైతులు ఉంటారు.
అవును సార్.
ఈ పెదిరెడ్డి వాళ్ళే మాఫియా కింద పెట్టేసి వాళ్ళని దోచుతుందామని చూస్తారు.
ఎస్ సార్, ఎనభైలో ఒక అరవై కంపెనీలు చిత్తూరులో వాళ్ళే ఉన్నాయి, ఆ సిండికేట్ అయిపోయింది.
ఆ సిండికేట్ అరటి తోటలో అంటే వాణిజ్య పంటల్లోనూ అలాగే ఉంటారు. ఇక వరి లాంటి ధాన్యాలు ఉన్నాయనుకోండి, దానికి మిల్లర్లు బ్రోకర్లు ఒకటైపోతారు రైతులు దోచుకోవడానికి.
Yes sir. Yes sir. Sir కానీ ప్రతి ప్రభుత్వాలు కూడా ధరల స్థిరీకరణ నిధి తెస్తామని చెప్పి అని చెప్తూ ఉంటారు.
ఏం చేసినా మీరు ఆ మాఫియాని బ్రేక్ చేయాలంటే ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని తీసుకున్నా కానీ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
ఓకే. అవును సార్.
ఇప్పుడు గంజాయి నిషేధించారు, ఆగిందా?
లేదు.
దీన్ని అంటే నిరంతరం పర్యవేక్షణ, ఉక్కుపాదం మోపేయాలి. అదొక సమస్య ఉంది. అది తప్ప ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సమస్య లేదు ఒక రకంగా చెప్పాలంటే. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వీళ్ళు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు. ఇక వాళ్ళకున్న ఆప్షన్ ఏంటి? వాళ్ళని మీద కేసులు పెట్టి లోపలేయటం. నిజంగా వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేసిన దానికి కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పర్ఫెక్ట్గా సాక్ష్యాధారాలు లేకుండా టచ్ చేయకూడదు, లోపలికి వెళ్తే బయట రాకూడదు అన్నట్టు పెడుతున్నారు. మద్యం ముడుపుల కేసు కానీ ఇలాంటి వాటిలో లోపలికి వెళ్ళిపోయారు చూడండి,
ఎస్ సార్, ఇమీడియట్ అరెస్ట్లు ఏమో అవసరం లేదు, దాని పట్టుకు లైన్ నడుస్తూ ఉన్నాయి.
వెళ్తున్నాయి. ఇంకా వాళ్ళకి బెయిల్ కూడా రద్దు అయిపోతుంది.
ఓకే.
వాళ్ళకి బెయిల్ రద్దు, ఈ బెయిల్ ఇస్తే రద్దు అయిపోతుంది, లేకపోతే బెయిల్ రాకుండా డ్యామేజ్ చేస్తున్నారు.
ఓకే.
ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఏ రకంగా బయటకు వస్తారు వాళ్ళు? వాళ్ళు కోరుకుంటున్నారు మమ్మల్ని అరెస్ట్ చేస్తే బయటకు వచ్చి బెయిల్ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అదిగో మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, మా గొంతు నొక్కారు అని అరవచ్చని. వీళ్ళు దాని గురించి వాళ్ళు పట్టించుకుంటలేదు,
వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఎమ్మెల్యే సీట్ కన్ఫామ్ కదా అని చెప్పి వాళ్ళు తాపత్రయపడుతున్నారు.
తాపత్రయపడుతున్నారు. ఇలాంటి వెంకటరెడ్డికి హ్యాండిల్ చేసిన విధానం చిన్న చిన్న తప్పులు ఉంటాయి, పోలీసులు చేసిన తప్పు అది, నోటీస్ ఇచ్చి వచ్చేయాలి.
ఓకే. Yes sir.
అయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏం ఆలోచించుకున్నారంటే ఇలా కాదు మనమే రెచ్చగొట్టాలనుకున్నారు. వాళ్ళు మనల్ని ఏం చేయకపోతే మనం ఏం ఊరుకో ఉంటాం, ఎందుకు మనమే రెచ్చగొడదాం అనుకున్నారు. అందులో భాగమే ఇతను ప్రజల్లోకి వెళ్తాడు కదా, దేని దాని పరామర్శకో పెళ్ళిళ్ళకో లేకపోతే రౌడీ షీటర్ల పరామర్శకి జైల్లో ఉన్న పరామర్శకి వెళ్ళినప్పుడు వెళ్ళి రావాలి.
Yes sir.
పది కార్లు కానవై వాళ్ళు పోలీస్ పర్మిషన్ ఇస్తారు, దాన్ని బ్రేక్ చేస్తారు, ఆ నిబంధనల్ని అతిక్రమిస్తాడు. అప్పుడు అరెస్ట్ చేస్తాడేమో అని చూస్తున్నాడు. అప్పుడు కూడా వాళ్ళు పట్టించుకుంటా. ఇక ఏ ఏ రకంగా ఒంటి చేత్తో తప్పట్లు ఎలా కొట్టగలుగుతాడు?
Yes
దానికి ఇంకప్పుడు వాళ్ళు ఏం ఆలోచించుకున్నారంటే ఇక రప్ప రప్ప ఎలాంటి నరికేస్తాం పొడి చేస్తామంటే అప్పుడన్నా వాళ్ళు వచ్చి మనల్ని ఏమైనా హ్యాండిల్ చేస్తారేమో అని చూస్తున్నారు.
yes sir. Yes sir.
దానికి హ్యాండిల్ చేయట్లేదు వాళ్ళు. ఇక అందుకని వాళ్ళే వాళ్ళే గంతులు వేసుకుని పోతున్నారు.
అంటే పట్టించుకోవట్లే. ఒకవేళ చర్యకు ప్రతిచర్య అంటారు.
ప్రభుత్వం పట్టించుకుంటుంది. మొదట ఈ సంవత్సరన్నరలోనూ వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని ఇతను చేసిన విధ్వంసం నుంచి లైన్లో పెట్టడానికి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి, పెట్టుబడులు లాంచ్ అవ్వడానికి, ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి.
ఎస్ సార్.
ఆ అన్ని తలములకలై ఉన్న పనుల్లో ఈ డిస్టర్బెన్స్ ఉండకూడదని అనుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. ఇక మొదలెట్టచ్చు డిసెంబర్ తర్వాత. ఇప్పుడు నవంబర్ పదిహేను నుంచి వాళ్ళు ఫ్రీ అయ్యారు.
అంటే చర్యకు ప్రతిచర్య ఉంటుంది.
ఇంకా డెఫ్ ప్రతిచర్య ఏముంది, ఆల్రెడీ వాళ్ళు చేసిన పనులు లోపల వేస్తారు అంతే.
ఓకే
ఇక దీని దెబ్బలాటలు ఏముండవు, వన్ సై అప్పుడు వన్ సైడే హోరాహోరీ పోరాటాలు ఏముండవు. పరకామణిలో కరుణాకర్ రెడ్డి నుంచి మొత్తం మొదలెట్టి లోపల వేస్తారు వాళ్ళందరినీ. ముడుపుల కేసులు జగన్ వేసేస్తారు లోపలికి. ఈ రప్ప రప్ప గ్యాంగ్ అందరినీ ఐడెంటిఫై చేసి పోలీసులు రౌడీ షీట్లు తీసి బోర్డులు పెట్టేస్తారు,
ఓకే. అంటే వాళ్ళ గోతులు వాళ్ళే తవ్వుకుంటున్నారు.
తోకుంటున్నారు. ఈ ఈ టైంలో వాళ్ళు యాక్చువల్గా ఈ ఒకటిన్నర సంవత్సరం వీళ్ళు ఏం చేస్తున్నారో వెయిట్ చేసి ఊరుకుని ఉంటే వాళ్ళకి కొంచెం ఎంతో కొంత గౌరవం దక్కేది. అంటే ఒక పీరియడ్ ఇవ్వాలి కదా, వాళ్ళు టైం ఇవ్వాలి కదా.
Yes sir.
వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి, తప్పు చేస్తే అప్పుడు మాట్లాడాలి వచ్చి. అసలు వాళ్ళు తప్పు చేయకుండా వీళ్ళు గంతులు వేస్తుంటే వీళ్ళు నిజంగా తప్పు చేసినా కానీ వీళ్ళు మాట్లాడితే వాడు పట్టించుకోడు. ఇక జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి ఎలా ఉంటుందంటే ఘోరంగా ఓడిపోవడం అతను తట్టుకోలేకపోతున్నాడు. సీఎం సీఎం అని సీఎంగా ఉన్నప్పుడు అతను ప్రోటోకాల్ ఇవన్నీ అనుభవించినోడికి ఇవాళ పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి అసెంబ్లీలో ప్రత్యేక హోదా కూడా, ప్రత్యేక ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో చాలా వర్రీడ్గా ఉన్నాడు.
Yes sir. మనస్తత్వం విపరీతం అయిపోయి ఉంటుంది. ఇంకా
అపరాధం అయిపోయింది. దా దానితోడు చాలామంది అతను వదిలిపెట్టి వెళ్ళిపోవడం, కొంతమంది సీనియర్ సైలెంట్గా ఉండడం, ఇలాగా అతనికి కాళ్ళు చేతులు కట్టేసినట్టుంది.
ఆ పిల్లిని కదా ఇంట్లో వేసి కొట్టినట్టు.
ఇవన్నీ కాకుండా కేసులు ఎప్పుడు ఏది మీద పడద్దో తెలియదు.
Yes sir.
క్షణక్షణం అతనికి ఉత్కంఠ, భయం, ఆందోళన. ఈ భయం ఆందోళన నుంచి వచ్చిన బెట్టు, దాన్ని ఏంటంటారంటే మేకపోతు గాంభీర్యం నటిస్తా ఎదటోళ్ళని భయపడితే, ఇప్పుడు భయం ఉన్నప్పుడు సపోజ్ మిమ్మల్ని మీరు ఎక్కడో చోట వెళ్తూ ఉంటారు, లోపల భయం వేస్తూ ఉంటుంది.
ఖచ్చితంగా సార్.
మీకు అక్కడ చిన్న ఏదైనా చిటుకు మందనుకో మీరు ఎరికేకలు విడేస్తారు.
Yes sir.
ఇప్పుడు కుక్క ఏదైనా ఎంబడబడింది అనుకో చీకట్లో ఉండగానే, Suppose scooter మీద గట్రా వెళ్తూ ఉంటారు చూడండి, వెళ్ళినప్పుడు రయ్యమని వచ్చేస్తాయి కుక్కలు.
Yes sir.
వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు, వాటికన్నా ఎక్కువ కేకలు విడేస్తారు, వాటికన్నా ఎక్కువ కేకలు విడేస్తే అయ్యే అయిపోతుంది, ఇద్దరు రూపాయల కేకలు పెడుతున్నాడు అని.
Unexpected. Yes
అలాగా వాళ్ళు కూడా ఆ టైప్ మాట్లాడుతున్నారు.
okay.
దానికి తగ్గట్టుగా మాలాటోళ్ళు భరించి భరించి చిరాకు వచ్చి ఒకసారి అంటాం ఏదోటి, దాన్ని పట్టుకుని వాళ్ళు మళ్ళీ
Yes sir. దాన్ని బూచిగా చేసి చూపించి పెద్దది చేసి చూస్తే.
మాట్లాడితే వాళ్ళు ఒకటి అంటే మళ్ళీ వంద అంటాం, మళ్ళీ మూసుకుంటారు. ఇది జరుగుతున్నది. మీరు పులివెందులైనా పెడతాడు బోర్డులు, ఎక్కడైనా పెడతాడు. ఆ టైం వచ్చే వరకు ఇప్పుడు ఎగిరి వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళందరూ ఐడెంటిఫై చేస్తున్నారు పోలీసులు. ఆ బోర్డులు పెట్టుకుని పట్టుకుని నిలబడి వాళ్ళందరూ సడన్గా వాళ్ళందరికీ నోటీసులు వెళ్తే వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇస్తారు.
Yes sir.
కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు, లోపల పెట్టేవాళ్ళు లోపల పెడతారు, కొంతమంది నోటీస్ షీట్లు ఓపెన్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గురించి చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అలాంటి జీవితం పాడు చేసుకోకూడదు.
Yes sir.
ఇప్పుడు ఇక ఏ దారి లేదనుకున్నవాడు రాజకీయాల్లోకి వచ్చాడు అనుకుంటే ఇంకా అందులో మునిగిపోయినాడు అంటే మునిగిపోతాడు. అయితే ఒకటి మాత్రం కొంచెం వివేకము, విజ్ఞానము, తెలివితేటలు ఉన్నవాడు ఏం చేస్తున్నాడంటే, ఇటు పని అయిపోయిందిరా బాబు, ఇంక మనం మన దారి మనం చూసుకోవచ్చు అని సైలెంట్గానే ఉన్నాడు, లేదంటే వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
Okay.
కొంతమందికి వీళ్ళ వ్యవహార శైలి చాలా దారుణంగా ఉందో, మనం ఎంత కష్టపడినా కానీ వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు, వీళ్ళు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ పట్ల ఉండి ఆపేక్ష మన మీద లేదు అని కొంతమంది జ్ఞానోదయం కూడా అవుతుంది కేసుల విషయంలో.
Okay.
అది కూడా ఇప్పుడు కొన్ని కేసులకి ఢిల్లీ నుంచి తెప్పిస్తున్నాడు, కొన్ని కేసులకి ఏమో పొన్నవోలు సుధాకర్ రెడ్డికి అప్పచెప్పేస్తున్నాడు, అంటే వాళ్ళ పని అయిపోద్ది.
Yes sir.
ఏంటండి ఈ ఇవన్నీ వ్యత్యాసం గమనిస్తున్నారు కొంతమంది.
Yes sir.
రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అతను అతను ఖతం అయిపోయాడండి.
Okay sir, ప్రధానంగా ఫైనల్ క్వశ్చన్ సార్ ఏంటంటే, ఎవరైతే న్యూట్రల్ ఓటర్స్ ఉంటారో అటు టీడీపీ Janasena కావచ్చు, వైసీపీ కావచ్చు, న్యూట్రల్ ఓటర్స్ అంటే హ్యార్డ్ కోర్ జగన్ అభిమానులు కాదు, కానీ వాళ్ళకు ఓటేస్తూ ఉంటారు.
పొలిటి
వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది సార్? రప రప అని చెప్పి ఆ పార్టీలే ఆ విధంగా తీసుకెళ్తూ ఉంటుంది. చా చీ అనుకొని అసహించుకొని బయటకు వచ్చే వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉండొచ్చు అప్రాక్స్గా? వందలో ఎంతమంది చా అనుకునే వాళ్ళు ఉంటారు?
మీకు జగన్మోహన్ రెడ్డి మీద చాలా ప్రేమ ఉన్నవాళ్ళు జగన్మోహన్ మోహన్ రెడ్డి మీద కోపం వచ్చిందనుకోండి, ఓటేటి మానేస్తారు కానీ ఎదటోళ్ళకి వేయరు.
ఓకే, న్యూట్రల్ ఓటర్స్ ఉంటారు కదా సార్.
న్యూట్రల్ వాటర్స్ ఇక జీవితంలో జగన్మోహన్ రెడ్డిని కోరుకోరండి.
ఓకే,
కొంతమంది ఎలైట్ పీపుల్ ఉంటారు
ఏముందిలే మన రాజశేఖర రెడ్డి కుటుంబం కదా అనుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది.
కదండి, న్యూట్రల్ వాటర్స్ వాళ్ళు ఎలైట్ పీపుల్, సమాజంలో వాళ్ళు మధ్యతరగతిగా ఉంటారు, లేకపోతే ఉన్నత వర్గాల నుంచి కూడా వాళ్ళు రిటైర్మెంట్ లైఫ్ కానీ లేకపోతే ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు.
ఓకే
రాష్ట్రంలో ఈ గొడవలు గలాటాలు లేకుండా సింపుల్గా జీవితం ఉండాలి, అంగులు ఆర్భాటాలు ఉండకూడదు, ఇలాంటివి కోరుకుంటారు. ప్రశాంతమైన వాతావరణం, లా అండ్ ఆర్డర్ బాగుండాలని.
ఏదన్నా ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కోరుకుంటారు వాళ్ళు.
Yes sir.
వాళ్ళు గత ఐదేళ్ళు నరకం అనిపించారు వాళ్ళు. వాళ్ళు ఫక్తు హిందువులై ఉంటారు ఈ టైపు, అంటే హిందూ సమాజం నుంచి ఉంటారు వాళ్ళు.
Okay
వాళ్ళు ఇవన్నీ చూసిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవన్నీ చూసిన తర్వాత ఇక మనకు లాభం లేదురా బాబు, ఇక ఈ ఈ అరాచకం అయితే వాళ్ళు కోరుకోరండి.
okay
కాబట్టి ఏడాని అడ్వాంటేజ్ టీడీపీ కానీ కూటమికి కానీ.
ఓకే
జగన్మోహన్ రెడ్డిని నిజంగా అభిమానించే వాళ్ళు ఉంటారు.
yes sir.
ఇప్పుడు వీళ్ళు అన్న ఫార్టీ పర్సెంట్ రేపు ఉండదు, ఎందుకంటే అందులో పథకాల లబ్ధి పొందిన వాళ్ళు ఈయన రాకపోతే మళ్ళీ ఎవరేమన్న ఉద్దేశంతో ఆయన కేసు ఉండొచ్చు.
అవును.
అందులో టెన్ పర్సెంట్ డివైడ్ అయిపోతారు.
Okay
అతను twenty five to thirty percent అయితే గ్యారంటీగా ఉంటారు. వాళ్ళంతా కాంగ్రెస్, అది అది కూడా అతను సొంతం కాదు, వైఎస్ అభిమానులు టెన్ పర్సెంటే ఉంటారు, మిగతా అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంక్. అది అది కాంగ్రెస్ పార్టీ ఏమైనా పుంజుకునే అవకాశం ఉంటే అటు టర్న్ అవుతారు, లేదంటే వేరే ఆల్టర్నేటివ్ చూసుకుంటారు, సైలెంట్ అయిపోతారు తప్ప జగన్మోహన్ రెడ్డి కోసమని బయటకు వచ్చి అతను గెలిపించాలనేటువంటి ఆసక్తి పోద్ది వాళ్ళలో.
okay ఓకే ఓకే
ఎందుకంటే అతను గెలిచే అవకాశం లేదన్నప్పుడు అతనికి ఓటింగే రారు వాళ్ళు.
okay sir.
ఒకవేళ వచ్చినా ఏదో వేసి పోతారు. అంటే మీరు మీ ఓటు మీరేయటం కాదు, మీరు ఇంకో పది మంది చెప్పి ఓటు వేయించి పరిస్థితి నుంచి అతనికి వాళ్ళ ఓటే వాళ్ళు వేయకుండా నిరాసక్తంగా ఇంటికాడ ఉండిపోయే పరిస్థితికి అతను వచ్చాడు ఇప్పుడు ప్రస్తుతం.
Okay
రేపు రాబోయే రోజులు ఇంకా దారుణంగా ఉంటుంది, దిగజారిపోతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నీ కూడా వీళ్ళు వేసిన మొక్క రేపు ఫ్రూట్ ఇస్తుంది ఈ ఈ టర్మ్లోనే.
అవును సార్.
దాంతో వాళ్ళకి వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. పైగా వీళ్ళంతా స్ట్రాంగ్గా ఉన్నారు ప్రస్తుతానికి, రేపు కూడా అలా ఉంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేవు, win win situation, ఒకళ్ళొకళ్ళు వదులుకునే పరిస్థితి లేదు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
Yes sir.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి కష్టం, అది వాళ్ళు తెలిసి కూడా ఇక వేరే మార్గం లేదు వాళ్ళకి.
ఓకే. ఏమీ తెలియని అచేతనావస్థ.
వాళ్ళు అన్నీ తెలిసి కూడా ఇక వేరే మార్గం ఏముంది, నేను వస్తే నేను కొడతాను చంపుతాను, ఏమి చేయలేని పరిస్థితి. అలా బెదిరించి చూద్దామని చూస్తున్నారు.
ఓకే.
రేపమాప బెదిరింపులు కూడా ఎండ్ కార్డు పడద్ది.
వినాశకాల విపరీత బుద్ధి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం మారి తన పార్టీని కొద్దిమేరైనా లైన్లో పెట్టుకోవాలని చెప్పి అడుసుమిల్లి గారు అయితే అభిప్రాయపడుతున్నారు. ధన్యవాదాలు సార్.
రైట్.